Hello friends, welcome to Telugodi vlogs. ఈరోజు అయితే మనం వికారాబాద్ పోతున్నాము. సో ఈ జర్నీ ఎట్లుంటుందో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేసుకుంటూ పోతాము. అసలు పోయేదానికి రీజన్ ఏంటంటే మనోడి కాలేజ్ అండ్ ఏంది హాస్టల్ అడ్మిషన్ గురించి చూసొద్దామని పోతున్నాము. సో వికారాబాద్ ఇంటి నుంచి ఒక వంద కిలోమీటర్లు ఉంది, బండి మీద పోయొస్తున్నాము. సో వీడియో మొత్తం చూడండి, ఓకేనా?
అబ్బా అబ్బా గుండు బాస్
ఇదో దాని आपण
బాయి గుండబ్బాయి చాలా చాలా.
ఇక్కడ పొలాలు హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలు వికారాబాద్ సైడ్ ల్యాండ్ అయితే హైలైట్ ఉంది. నల్లమట్టి ఎర్రమట్టి కిరాకున్నాయి మొత్తం చుట్టుపక్కల పొలాలు కానీ ల్యాండ్ రేట్ కూడా మస్తు ఉంది ఇక్కడ.
చెరుకు తోటలో చాటడు బియ్యం లగెత్తుకొచ్చే లడ్డన్న ఆ లడ్డన్న.
ఎకరం ఒక రెండు మూడు కోట్లు నడుస్తుంది. ఇక్కడ రోడ్డు అయితే ఇక ఎక్కువ ఉంటుంది, ఐదారు కోట్లు నడుస్తుంది. లేదు. ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. అర్ధ గంట గంటలు వెళ్ళిపోతాము. కొత్త గదికో పర్యాయదు లాగా
Right right
straight. So guys, college దగ్గర అయితే వచ్చేసినాము. నాన్ స్టాప్ కొట్టినాం కాబట్టి ఎక్కడ ఆగలేదు, కళ్ళు ఫుల్ మండుతున్నాయి. ఇంకా కాలేజ్ లోపలికి పోవాలి ఇప్పుడు. This is Bhanu Jadhav college, Mahavir institute of medical science.
hello
ఇదే కాలేజ్ మనం ఉంది. ఇప్పుడే మొత్తం మాట్లాడొచ్చినాం.
సో గైస్, వికారాబాద్ నుంచి వచ్చేసినాము. ఫుల్ చలి, మొత్తం వణికిపోతున్నాయి. సో ఒక దగ్గర ఆపి ఇంకా మంట వెలిగించి కూర్చున్నాం.
రెండు జాములు లోపలికి పోయినాయి.
ఈడ
ఉన్న రెండు జాములు.
మంట వెలిగించినాము. బా, చిన్న ఫైర్ క్యాంప్ లేక. మామూలు చలి పెడతలేదు తెలుసా, గుండు మొత్తం గడ్డ కట్టింది. ఆ.
కానీ వాళ్ళు కొంచెం మారారు.
మామూలుగా లేదు ఫ్రెండ్స్.
చలిమంట से जामुल माय दरकी बोल गुलाब जामुन से भाई छूट गए. మామూలు సిలాగిరి కొంచెం బే.
సరే గైస్, ఇంకా బాయ్, రేపు కలుద్దాము. ఇంటికి వెళ్తున్నా. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం కూడా మస్తు లేట్ అయింది. సో ఎక్కువ ఏం ఎడిట్ చేయలే. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వికారాబాద్లో మన వాళ్ళకి మనకి మంచి ఫ్రెండ్స్ అయితే కలిసిర్రు ఈరోజు. రూమ్ కూడా దొరికింది. ఇంకా మొత్తం సెట్, ఇంటికి వెళ్ళిపోతున్నాం ప్రశాంతంగా. బాయ్.